Hello friends, welcome back to our channel. దక్షిణ చైనా సముద్రంలో ఉద్రిక్తతలు ఒక్కసారిగా భగ్గుమన్నాయి. ఉదయం ఫిలిప్పీన్స్ చైనాకు చెందిన కోస్ట్ గార్డ్ నౌకలు ఢీకొన్నాయి. ఈ ఘటనలో మనీలాకు చెందినది స్వల్పంగా దెబ్బతింది. దక్షిణ చైనా సముద్రంలోని తమ ఆధీనంలోని ప్రాంతానికి చేస్తున్న సరఫరాలను అడ్డుకునేందుకు బీజింగ్ యత్నిస్తోందని ఫిలిప్పీన్స్ కోస్ట్ గార్డ్ ప్రతినిధి జై టెర్రిలా ఆరోపించారు. దీనిలో భాగంగా బీజింగ్కు చెందిన భారీ నౌక తమ సరుకుల పడవను సెకండ్ థామస్ షౌల్ వద్ద అడ్డుకుందని వెల్లడించారు. దీని సమీపంలో 25 ఏళ్ల నుంచి ఉన్న సియర్రా మాడ్రే వార్షిప్ ఫిలిప్పీన్స్ సిబ్బంది ఉంటున్నారు. అందించిన వీడియోను ఆయన ఎక్స్లో పోస్ట్ చేశారు. చైనా నౌకలు జల ఫిరంగులను కూడా ప్రయోగించినట్టు తెలుస్తోంది. ఈ వీడియోలో చైనా నౌక అత్యంత సమీపంలోకి రావడంతో ఫిలిప్పీన్స్ షిప్లోని వారు పరుగులు పెట్టి మధ్యలో అడ్డంగా బోయును విసురుతున్న దృశ్యాలు కనిపిస్తున్నాయి. మరోవైపు చైనా మాత్రం ఈ చర్యలను సమర్థించుకుంది. మనీలా నౌకలు అక్రమంగా తమ జలాల్లోకి ప్రవేశించడంతో వాటిని నియంత్రించేందుకు చర్యలు తీసుకున్నట్లు వెల్లడించింది. ఆగ్నేయాసియా దేశాల సదస్సు రేపు ఆస్ట్రేలియాలో ప్రారంభం కానుంది. దీనిలో పాల్గొనేందుకు ఫిలిప్పీన్స్ అధ్యక్షుడు మార్కోస్ జూనియర్ అక్కడకు చేరుకున్నారు. సదస్సులో దక్షిణ చైనా అంశంపై చర్చించే అవకాశాలున్నాయి. అక్కడ జరిగిన ఓ కార్యక్రమంలో మార్కోస్ మాట్లాడుతూ తమ సరిహద్దులు కాపాడుకోవడానికి ఏ చర్యకైనా సిద్ధమే అని తెలిపారు. చర్చలు దౌత్య మార్గాలని నమ్ముతున్నామని పేర్కొన్నారు. ఇది జరిగిన కొన్ని గంటల్లోనే ఇరు దేశాల నౌకలు ఢీకొన్నాయి. సెకండ్ థామస్ షౌలు ఫిలిప్పీన్స్లో అన్యోన్యంగా వ్యవహరిస్తారు. దీనినే చైనా రణాయ్ జియావ్ పిలుస్తుంది. మనీలాకు చెందిన ద్వీపం 200 కిలోమీటర్ల దూరంలో ఉండగా చైనా ప్రధాన భూభాగంలోని దక్షిణ హెనాన్ ఇక్కడి నుంచి 1000 కిలోమీటర్ల పైమాటాయి. ఇదిలా ఉంటే అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ చైనా విషయంలో తన వ్యూహాన్ని స్పష్టం చేశారు. చైనాతో స్నేహపూర్వక సంబంధాలు కోరుకుంటున్నారనే తప్ప గొడవలు కాదని ఖరాఖండిగా చెప్పారు. భవిష్యత్తులో అన్ని ప్రధాన దేశాలు కలిసి పనిచేస్తాయనే ఆశాభావాన్ని ట్రంప్ వ్యక్తం చేస్తున్నారు. ప్రతీకారం కోసం ఒకరిపై ఒకరు డబ్బు ఖర్చు చేసుకునే బదులు ఆ డబ్బును మంచి పనులు, ప్రజా ప్రయోజనాల కోసం ఖర్చు చేయాలని కూడా ట్రంప్ సూచించారు. భారత ప్రధాని మోదీ అమెరికా పర్యటనలో భాగంగా మోదీ కలిసి నిర్వహించిన విలేకరుల సమావేశంలో ట్రంప్ మాట్లాడారు. చైనాతో వాణిజ్యం, సుంకాల యుద్ధం గురించి అడిగిన ప్రశ్నలకు అమెరికా అధ్యక్షుడు బదులిచ్చారు. చైనాను ఎదుర్కోవడంలో భారత్ అమెరికా సంబంధాలను మీరు ఎలా చూస్తారని ఏఎన్ఐ డొనాల్డ్ ట్రంప్ను అడిగింది. దీనికి సమాధానంగా మాట్లాడిన ట్రంప్, చైనాతో మా సంబంధాలు చాలా బాగుంటాయని నేను భావిస్తున్నాను. కోవిడ్-19కి ముందు నాకు చైనా అధ్యక్షుడు జీ జిన్పింగ్తో చాలా మంచి సంబంధాలే ఉండేవి. ప్రపంచంలో చైనా చాలా ముఖ్యమైన దేశం. రష్యా యుక్రెయిన్ యుద్ధాన్ని ముగించడంలో జిన్పింగ్ మాకు సహాయం చేయగలరని నేను భావిస్తున్నాను. చైనా, భారత్, రష్యా, అమెరికా కలిసి పనిచేయగలవని నేను ఆశిస్తున్నాను. ఇది చాలా ముఖ్యం అని కూడా ఆయన చెప్పారు. మోదీతో కలిసి నిర్వహించిన ఉమ్మడి మీడియా సమావేశంలో ఇంకా చాలా విషయాలపై డొనాల్డ్ ట్రంప్ మాట్లాడారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.